మెగా మెగా మనవడు వచ్చిన సందర్భంగా ఎమోషనల్ పోస్ట్ను షేర్ చేసుకుంటూ వచ్చేసిన Nagababu తన ఇంట్లోకి అయితే ఇక మొత్తానికి మెగా వారసుడు వచ్చాడు, బుల్లి మనవడు వచ్చాడు అంటూ ఎమోషనల్ అయితే ఫీల్ అయిపోతూ, నా ప్రియమైన చిన్న, నువ్వు ఉదయం లాగా వచ్చావు, మృదువైన నిశ్శబ్దంగా మరియు నీ కళ్ళలో వాగ్దానంతో నిండి ఉన్నాను. మన కుటుంబ భవిష్యత్తు యొక్క సూర్యోదయాన్ని నేను చూస్తున్నాను. చిన్న సింహం, నువ్వు చిన్న నా చిన్న సింహం, స్వాగతం. నువ్వు నా హృదయంలోనే గుసగుసలాడుతూ ఉన్నావు. నేను ఎక్కడ ఉన్నాను, నీ పక్కన నడవడానికి, నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపించడానికి నేను రెడీగా ఉన్నాను అంటూ ఇక మెగా ఫ్రెండ్స్కి welcomes తెలియజేస్తూ, విషెస్ తెలియజేస్తూ ఇక Nagababu అయితే తనకు మన్వడు పుట్టిన సందర్భంగా ఎమోషనల్ అవుతూ ఈ పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇక Nagababu షేర్ చేసిన ఈ పోస్ట్ కింద సినీ సెలబ్రిటీలు విషెస్ని తెలియజేస్తూ ఉన్నారు.
నిహారిక కొణిదెల కూడా ఇక నా అల్లుడు బంగారం వచ్చాడు, ఇక వాడి చేతులు పట్టుకొని నేను ఎప్పటి నుంచి ఆడుకుంటాను అంటూ చాలా క్యూట్గా ఎమోషనల్ అయితే పోస్ట్ని షేర్ చేశారు.